Welcome to exclusive field report. Visakha honey trap కేసులో కీలక పురోగతి. ఇప్పట్లో తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి ఎంపిక లేనట్లే శ్రీవారి లడ్డూ కల్తీ నెయ్యి వివాదంపై విచారణ వేగవంతం చేసిన సిట్. గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద ఘటనపై ఎఫ్ఐఆర్ నమోదు అంశాలపై విశాఖ నుంచి వాసు, అలాగే హైదరాబాద్ నుంచి నాగేంద్ర, తిరుపతి నుంచి సునీల్, హైదరాబాద్ నుంచి ప్రవీణ్ ఫీల్డ్ రిపోర్ట్లో పూర్తి వివరాలు అందిస్తారు. ముందుగా విశాఖ వెళ్దాము. విశాఖలో హనీ ట్రాప్ కేసులో భీమిలి పోలీసులు కీలక పురోగతి సాధించారు. జాయ్ జమీమా కేసులో global I T C company C E O Ratnaraju arrest అయ్యారు. ఇప్పటికే వలపు వల విసిరి హనీ ట్రాప్ కి పాల్పడిన జాయ్ జమీమాను పోలీసులు జైలుకు పంపించారు. ఈ కేసులో జాయ్ జమీమాతో పాటు ఆమె అనుచరులను విశాఖ పోలీసులు అరెస్ట్ చేశారు. తీగ లాగితే డొంక కదలిన చందాన జాయ్ జమీమా నేరాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వచ్చాయి. ఫిర్యాదుదారులను జాయ్ జమీమా బెదిరించినట్లుగా పోలీసుల వద్ద తగిన ఆధారాలు ఉన్నాయి. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ వాసు అందిస్తారు. వాసు.
శ్రీదేవి, ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ జమీమా వ్యవహారం ఆరు నెలల క్రితం చాలా సంచలనం రేకెత్తించింది. చాలా రోజుల నుంచి కూడా జమీమాతో పాటు ఒక ముఠాగా ఏర్పడినటువంటి వాళ్ళందరం కూడా చాలామందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే చాలామందిని కూడా ఆమెతో పాటు అరెస్ట్ చేయడం జరిగింది. మనం ఉన్నటువంటి ఇదే మురళీ నగర్లో ఆమె నివాసం ఉండేది. ఇది ఈ మురళీ నగర్ నుంచి కూడా తన అందసందాలను ఎరగా వేసి ఆ అమాయకులైనటువంటి డబ్బున్న యువ యువకుల్ని మొత్తం కూడా ట్రాప్ చేసేది, హనీ ట్రాప్ చేసేది. ఆ విధంగానే ఎక్కడి నుంచే అమెరికాలో ఉన్నటువంటి ఒక అతను ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక యువకుని ట్రాప్ చేసింది. వాళ్ళు విశాఖకు చెందిన యువకుడు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా షీలానగర్లో ఉంటుంది. వీళ్ళిద్దరూ కూడా కొంతకాలంగా మొత్తం కూడా చాట్ చేసుకోవడం, పరిచయం పెంచుకోవడం ఇదంతా కూడా జరగడం జరిగింది. అనంతరం కూడా ఆమె వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అబ్బాయిని చేసుకుంటాను కూడా అడగటం, వాళ్ళు నిరాకరించడం ఇదంతా జరిగింది. ఇదంతా చెప్పి అమెరికా నుంచి మాయ మాటలు చెప్పి అతను ఇక్కడ రప్పించింది. ఇక్కడ రప్పించాక నేరుగా ఎయిర్పోర్ట్ నుంచి తన ఇంటికి తీసుకెళ్ళి మొత్తం తన్ని తన దగ్గర ఉన్నటువంటి మొత్తం కూడా నన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పి బ్లాక్మెయిల్ చేసి అన్నీ చేసి, అంటే తనపై కొంత స్ప్రే స్ప్రే చేసి కొంత మత్తు పదార్థం ఇచ్చేసి అశ్లీలమైన ఫోటోలు కూడా తీసి ఈ విధంగా బ్లాక్మెయిల్ చేయటం సహజంగా ఏర్పడి ఆ యువకుడిని చేయడంతో ఆ యువకుడు ఫిర్యాదుతో ఈ వ్యవహారం అంతా బయటకు వచ్చింది, వెలుగులోకి వచ్చింది. అయితే అందరూ అనుకున్నారు ఒక జమీమా ఒక్కతే ఇదంతా చేస్తుందని గతంలో అనుకున్నారు. కానీ జమీమా వెనకాల చాలా పెద్ద ముఠా ఉందని మొత్తం కూడా పోలీసులు గ్రహించారు. దీన్ని ఛాలెంజ్గా తీసుకున్నటువంటి విశాఖ సిపి అయితే నేరుగా తన సెల్ నెంబర్ కూడా జనానికి ఇచ్చి ఎవరెవరు ఇబ్బంది పడ్డారు, ఎవరెవరు జమీమా వల్ల ట్రాప్లో పడ్డారు అందరూ కూడా నాకు తెలియజేయండి అని ఒక సెల్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతో చాలామంది ఫిర్యాదుదారులు అనేక మంది మేము ఆమెతో ఇబ్బంది పడ్డాం, చాలా డబ్బులు పోగొట్టుకున్నాం, లక్షలాది రూపాయలు పోగొట్టుకున్నాం అని కూడా చెప్పడం జరిగింది. ఆ తొలిగా పడినటువంటి యువకుడైతే లక్షలాది రూపాయలు ఎంగేజ్మెంట్ వరకు కూడా వెళ్ళి ఎంగేజ్మెంట్ కూడా చేసుకుని లక్షలాది రూపాయలు సమర్పించుకోవాల్సి వచ్చింది. ఆ పెళ్లి చేసుకుంటావా లేదని బెదిరించి అతని ఆస్తిని కూడా తీసుకునే పరిస్థితి వచ్చింది. మొత్తానికి అయితే ఇదంతా కూడా భీమిలి పోలీసులు ఫిర్యాదు చేయటం, భీమిలి పోలీసులు విచారణ చేయటం, జమీమాని ఇదే మురళీ నగర్లో పట్టుకుని అరెస్ట్ చేయటం ఆరు నెలలుగా గతి జరిగింది. ఆరు నెలల నుంచి కూడా ఇదంతా దర్యాప్తు జరుగుతుంది. కాకపోతే జమీమా ఒక్కతే కాదు, జమీమా వెనకాల పెద్ద ముఠా ఉంది అని భావించినటువంటి పోలీసులు దాన్ని సీరియస్గా తీసుకుని దర్యాప్తు చేయడం జరిగింది. ఈ ఆరు నెలలుగా కూడా దఫాదఫాలుగా కూడా చాలామంది కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో రతన్ రాజుని ఐటీసీ ట్రేడింగ్ కంపెనీ సీఈఓగా ఉన్నటువంటి రతన్ రాజుని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం కూడా పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు ఆ రతన్ రాజుకు సంబంధించి ఈమెకి సంబంధించి అకౌంట్లు కూడా అన్నీ కూడా చూస్తే ఆర్థిక లావాదేవీలు జరిగాయి. మొత్తం ఫోన్లు కూడా మాట్లాడటం జరిగింది. అన్ని ఆధారాలు కూడా సేకరించడం జరిగింది. సేకరించిన అనంతరం కూడా ఆ రతన్ రాజుని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే ఆమెతో పాటు ఇద్దరు ముగ్గురు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఒక ముఠాగా ఏర్పడి ఈమెతో జమీమాతో ఈ విధంగా ఎవరెవరైతే డబ్బు ఉంటారో లేకపోతే విదేశాల్లో డబ్బు బాగా ఎక్కువ ఉన్న యువకులను ఎరేయటం, వాళ్ళని ఇక్కడ రప్పించడం, వాళ్ళ ద్వారా డబ్బులు లేకపోతే వస్తువులు, బంగారం, ఈ విధంగా ఖరీదైన కార్లు కొనిపించుకోవడం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, ఈ విధంగా చేయటం కంటిన్యూగా జరుగుతుంది. ఇదంతా కూడా గత ఆరు నెలలుగా వెలుగులోకి రావడం జరిగింది. ఆరు నెలలుగా కూడా పోలీసులు మొత్తం దీనిపై పూర్తి విచారణ జరిపి విచారణ జరిపినంతరం కూడా జమీమా అక్రమాలు రోజుకి ఒకటి వెలుగులోకి వస్తున్నాయి. తన అందచందాలను ఎరగా వేసి అమాయకమైన యువకుల్ని ఈ విధంగా మోసం చేస్తుందని కూడా పోలీసులు చెప్పడం జరిగింది. దీంతో సిపి ఆయన సీరియస్గా తీసుకుని దీన్ని ఆయన స్వయంగా పర్యవేక్షించి ఆయన ఆధ్వర్యంలో కమిటీ ఒక ఒక సిఐ ఆధ్వర్యంలో ఒక పోలీసు బృందాన్ని కూడా ఏర్పాటు చేసి ఎవరెవరో ఈమెతో పడ్డారో ఈమె అకౌంట్లన్నీ కూడా మొత్తం సీజ్ చేయడం, లేకపోతే మొత్తం ఈమె ఫోన్లన్నీ కూడా ఇచ్చేసి ఎవరెవరితో సంబంధాలు అన్నీ కూడా గ్యాదర్ చేసి ఇవన్నీ చేయడం జరిగింది. ఇంకా ఈ రత్నరాజుతో ఆగలేదు అరెస్ట్లో, ఈమెతో పాటు ఇంకా చాలామంది ముఠా సభ్యులుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇంకా బయటకు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా బాధితులు కూడా ఇంకా ఉన్నారు. చాలామంది బయటకు వచ్చి చెప్పుకుంటే పరువు పోద్దని చెప్పుకోవట్లేదు. వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా చాలామంది సిపికి సీక్రెట్కి వెళ్ళి వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు. ఇవన్నీ కూడా అంతర్గతంగా బహిరంగ బహిరంగంగా చెప్పపోయినప్పుడు కూడా అంతర్గతంగా మొత్తం కూడా విచారిస్తున్నారు. విచారించిన అనంతరం కూడా చాలామంది బాధితులు ఇంకా బయటకు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈమెతో పాటు చేసినటువంటి నిందితులు కూడా ఇంకా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. Sridevi.
Right Vasu, thank you.